ఇంట్లో అసలు ఏం కూరగాయలు లేవు, కూరగాయలు తీసుకొద్దామని బయటకు వెళ్తున్నాను. నా కొడుకుని తీసుకొని వెళ్తున్నాను బయటకి. కూరగాయలు పట్టుకోవడానికి ఎవరో ఒకరు కావాలి కదా, బండి మీద వెళ్తున్నాను కాబట్టి. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానని చూపిస్తాను చూడండి. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానని చూపిస్తాను మీకు. ఇంటికి తీసుకొచ్చి అన్ని డబ్బులో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. క్యాబేజీ అంటే గోపిగడ్డ, కాలీఫ్లవరు అంటే గోపి పువ్వు, అలాగే అల్లము, ఆలుగడ్డలు, టమాటాలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి క్యాలీఫ్లవర్ నిప్పుతున్నాను చూడండి. క్యాలీఫ్లవర్ ఎంత బాగుందంటే చాలా ముద్దుగా ఉంది అసలు. క్యాలీఫ్లవర్ నాకు చాలా నచ్చింది. క్యాలీఫ్లవర్ పొట్టంతా తీసి చూస్తే చాలా బాగుంది, లోపల ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇన్ని కూరగాయలలో నాకు ఫ్రెష్ అనిపించింది అంటే క్యాలీఫ్లవర్ ఒకటే. చూడండి లాస్ట్లో ఇప్పుతాను, మొత్తం ఇప్పి పువ్వులా ఉంటుంది, చూపిస్తాను చూడండి ఎంత బాగుంది అనేసి. అసలు ఇంత ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి సిటీలో కూడా అంటే ఒకలాగా ఆనందం మనకి. ఎందుకంటే సిటీలో ఎక్కువ కూరగాయలు ఫ్రెష్గా ఉండయి అనేది అందరి ఉద్దేశము, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మిరపకాయలు కొంచెం వాడిపోయినాయి దొరికినాయి, కానీ కాలీఫ్లవర్ మాత్రం చాలా ఫ్రెష్ దొరికింది. అలాగే క్యాబేజీ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. చూస్తేనే అంత బాగా చూసి చూడగానే తీసుకొచ్చేసాను నేనైతే. క్యాలీఫ్లవర్ని వదలనే లేను. ఆకులు కూడా అలాగే ఉండిపోయాయి చూడండి. నేను తీసుకొచ్చి ఇంట్లో ఇప్పుతున్నాను. ఫ్రెష్గా ఎంత ఫ్రెష్గా ఉంది లోపల చూడండి, ఎంత బాగుంది అసలు. క్యాలీఫ్లవర్ ఎంత బాగుంది అంటే ఎంత బాగుంది. దీంతో ఏది చేస్తే బాగుంటుంది, ఏం వంట చేస్తే బాగుంటుంది అని చెప్పండి. క్యాలీఫ్లవర్ క్యా ఫ్రై చేయాలా, లేకుంటే క్యాలీఫ్లవర్ గోబీ క్యాలీఫ్లవర్తో ఫ్రై చేయాలా, లేకుంటే క్యాలీఫ్లవర్తో కూర చేయాలా? కూర వేరే ఫ్రై వేరే కదా, ఈ రెండిట్లో ఏది చేయాలి, లేకుంటే క్యాలీఫ్లవర్ బజ్జీలు చేయాలా అనేసి మీరు నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీరు ఏది చేయమంటే నేను అదే చేస్తాను. ఇప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఇప్పుడైతే ప్రె ప్రజెంట్ అయితే.
గోపి పువ్వు అమ్మ.
ఇంకా ఏం చేయాలి అని అనుకోలేదు.
కాకుల కాకులు అట్లనే వస్తారా? ఇంటికి తీసుకొచ్చావు బాగా.
అసలు చూడగానే తీసుకొచ్చేసాను కదా, ఇక అన్నీ ఒలిచేసి నీట్గా సర్దేసి పెట్టేసాను అనమాట.
గోపి పువ్వు.
అలాగే మీరు మీ దగ్గర కూరగాయల రేటు ఏముందో చెప్పండి. క్యాలీఫ్లవర్ ఎంత పెద్ద క్యాలీఫ్లవర్ ఎంత తెలుసా? ఓన్లీ ముప్పై రూపాయలు మాత్రమే. ఒక కేజీ పైన ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.